గ్రామ పంచాయతీ మూడో విడత ఎన్నికలకు సంబంధించి ప్రశాంతంగా ముగిసినట్లు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. పిట్టలగూడెం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి, కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచినటువంటి వ్యక్తి సూదిని సునీత జగదీశ్వర్ రెడ్డి గారైతే ఘన విజయం సాధించారు. ఇప్పుడే వారి యొక్క మొత్తం వారి యొక్క సంతోషాన్ని ఊరంతా వ్యాపించారు. గడప గడప తిరుగుతూ కూడా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఎవరైతే వారి వెంటే ఉన్నారో వారందరినీ చేరవేసుకుంటూ వచ్చారు. వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. ముందుగా మీ అందరికీ కూడా, ఉప సర్పంచ్ గారు, సర్పంచ్ గారికి అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఎలా ఉంది ఈ ఆనందం మీకు అసలు?
ఈరోజు ఒక పండుగ వాతావరణం మా ఊళ్ళో వెలువడింది. ఈరోజు ఈ గెలుపు నాది కాదు, మా ఊరి గ్రామ ప్రజలది, అందరి మా కార్యకర్తలది. ప్రతి కార్యకర్త కృషితోనే ఇవాళ మేము భారీ విజయం సాధించామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you madam.
ఇంత మంచి ఆదరణ ప్రజల నుండి మీకుంది. ప్రతి ఒక్కరు కూడా జై కాంగ్రెస్ అనుకుంటూ, జగదీశ్వర్ రెడ్డి గారికి జై అంటూ, సునీత గారికి జై అంటూ కూడా మీ వెనుక ఎంతసేపు నడుచుకుంటూ వచ్చారు. రాత్రి అయినప్పటికీ ఎంతో కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు. ఇంటింటికి తిరగడానికి గల కారణం ఏంటి?
ఈరోజు నేను ఈరోజు కాదు, 20 సంవత్సరాలు అందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళ కష్టసుఖాలు పంచుకుంటూ ఎల్లవేళలా నేను వాళ్ళ వెనువంట ఉండడమే నాకు ఈ గెలుపుకు కారణమని కూడా నేను తెలియజేస్తున్నాను.
సార్, ముందు ముందు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు?
ముందు ముందు మా ఊళ్ళో డ్రైనేజ్ సమస్య ఉంది, ఇంటర్నల్ సీసీ రోడ్లు ఉంది, లింక్ రోడ్లు ఉన్నాయి, మన బిల్డింగ్స్ అయిపోయాయి. కానీ ఈ రోడ్డు కూడా శాంక్షన్ ఇచ్చారు ఎమ్మెల్యే జానారెడ్డి గారు, మాజీ మంత్రి జానారెడ్డి గారు ఎమ్మెల్యే. మా ఊళ్ళో ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని కూడా నేను ఈ సభా వేదికగా మీకు తెలియజేస్తున్నాను. ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నా తోటి నాయకులకు, యూత్ నాయకులకు, వృద్ధులకు అందరికీ మరో మారు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనము ఏదైనా సాధించాలంటే మన వెనక ఒకరు ఉండాలి అంటారు. భర్త సపోర్ట్ లేనిదే ఒక ఏమంటారు, ఒక మహిళ ఇంతవరకు రాలేదని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు?
నాకు సహకరించిన ఊరి పెద్దలకు, చిన్నలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నాకు ఇంత భారీ మెజార్టీ తెప్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఉప సర్పంచ్గా మీరు గెలిచినందుకు మీకు ముందుగా హార్ట్లీ కంగ్రాచులేషన్ సార్. ఎలా అనిపిస్తుంది సంతోషం మీకు? అంటే ఇంతకు ముందే చూసాం మీ ఫ్యామిలీ అందరు కూడా ఎమోషనల్ అయ్యారు. ఎందుకు ఇదంతా అసలు?
ఈరోజు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఇంత భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విజయానికి ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేశారు. ఎంత ఎఫెక్ట్ పెట్టాలో అంత ఎఫెక్ట్ పెట్టి మమ్మల్ని ఇంత ఘన విజయానికి సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఉప సర్పంచ్గా మీరు ఉన్నారు అంటే సర్పంచ్ గారి నుండి సలహాలు సూచనలు తీసుకొని మీరు ముందుకు నడవాల్సి ఉంటుంది. ఏ విధంగా నడుస్తున్నారు ముందు ముందు?
ఇంకా ఇంతకుముందు కూడా చాలా చేసినాం మేము. అంటే గవర్నమెంట్ లేకున్నా కూడా 10 సంవత్సరాలు గవర్నమెంట్ లేకున్నా కూడా ఊరి అభివృద్ధిలో ఎంతో పాటుపడ్డాము. ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ వచ్చింది, ప్లస్ ఊరికి సర్పంచ్ కూడా అయినాం కాబట్టి ఊరిని మంచి ప్రగతి పదంలో నడిపిస్తాము, మంచి మంచి పొజిషన్ కూడా తీసుకొస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
పిట్టలగూడెం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి సూదిని సునీత జగదీశ్వరరెడ్డి గారితో మనం మాట్లాడడం జరిగింది. ఇక ముందు కూడా అభివృద్ధి దిశగా మేము కొనసాగుతామంటూ, ప్రజల్లో కలిసిమెలిసి మేము ఉంటామంటూ, మున్ముందు వారు మరిన్ని పదవులు అధిరోహించి పెద్ద ఎత్తున ప్రజలకు సేవలు చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB news.